2025 మిధున రాశి వారికి ఈ 25వ సంవత్సరంలో మిధున రాశి వారికి వ్యక్తులకు కొంత మెరుగ్గా ఉండవచ్చు. 2024 కంటే 2025 మెరుగైన సంవత్సరంగా ఉండవచ్చు. మార్చి నాటికి శని ఊహించని విధంగా కొంత సహాయాన్ని అందిస్తాడని ఆశిస్తున్నాం. ఆ తర్వాత మరింత కృషి చేయడం ద్వారా మీరు సానుకూల ఫలితాలను కూడా పొందవచ్చు. మరో మాటలో చెప్పాలంటే ఈ సంవత్సరం చాలా పని అవసరం అయినప్పటికీ ఫలితాలు చాలా ఎక్కువగా మరియు సంతృప్తికరంగా కూడా మీకు ఉంటాయి. రాహు సంచారం అంతటా మీ పెద్దలు మరియు సహోద్యోగులతో సానుకూల సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నం చేయడం చాలా కీలకం. మతం, ఆధ్యాత్మిక మరియు భగవంతుని పట్ల నిబద్ధత కష్టపడి పనిచేయడంతో పాటు ఎంతో అవసరం. అప్పుడే మీరు మానసిక ప్రశాంతతను నిలుపుకోగలుగుతారు. ఇది మీ వ్యక్తిగత, వృత్తిపరమైన మరియు వ్యాపార జీవితంలో స్పష్టమైన ప్రభావాన్ని చూపుతుంది. ఆధ్యాత్మికత నుండి తనను తాను దూరం చేసుకోవడం కొన్నిసార్లు ప్రజలను మానసికంగా మరింత ఒత్తిడికి గురిచేస్తుంది. బృహస్పతి యొక్క సంచారం మే నెలలో మధ్యస్థ ఫలితాలను ఇంకా ఆ తర్వాత కొంత మంచి ఫలితాలను ఇచ్చేదానికి అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితులు ఈ సంవత్సరం విభిన్న ఫలితాలను ఇవ్వవచ్చు. అదనంగా ఫలితాలను సగటు కంటే ఎక్కువగా ఉండవచ్చు. వ్యక్తిగత జీవితం పరంగా కూడా మే అనుకూలమైనటువంటి నెల మీకు కావచ్చు. మీ వివాహం అయినా లేదా మీ శృంగార సంబంధంలో అయినా మీరు మే తర్వాత గణనీయంగా మెరుగైన ఫలితాలను పొందగలుగుతారు. మే తర్వాత విద్యార్థులు గొప్ప ఫలితాలను సాధించేదానికి మంచి అవకాశం ఉంది. మిధున రాశి వారికి ఈ సంవత్సర పరిహారం చూసుకున్నట్లయితే వీలైనప్పుడల్లా మీరు 10 లేదా ఎక్కువ అందులకు పరిహారంగా అన్నదానం చేయడం మీకు చాలా మంచిది.